పాత గవర్నమెంట్ పోయి కొత్తది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎలా ఉంది ఈ పరిపాలన?
నాకైతే బాగానే అనిపించింది సార్. అంతకు ముందుతో పోల్చుకుంటే రోడ్లు కొద్ది వరకు వేసారంటే రోడ్లు అయితే మెరుగు, అంత ముందుతో పోలిస్తే మెరుగయ్యాయని అనుకుంటున్నాను. గవర్నమెంట్ కూడా మారిన తర్వాత ఈ నోటిఫికేషన్స్ అనేది కొంచెం ఫాస్ట్ చేస్తున్నారు అనేసి నా ఒపీనియన్. గత ప్రభుత్వంలో సచివాలయం తప్పించి ఏ జాబ్లు కూడా అంత త్వరగా ఏం కంప్లీట్ అవ్వలేదు. ఒక కానిస్టేబుల్ ఎస్ఐ కానీ, డిఎస్సి కానీ, లేకపోతే మరొక నోటిఫికేషన్ ఏం లేదు. ఈ నోటిఫికేషన్ అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జాబ్ల మీద కొంచెం విద్యార్థులకి మెరుగయ్యేలాగా, అంటే ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి కొంచెం త్వరగా ఉన్నారనేసి నా అభిప్రాయం. ప్రస్తుతానికైతే అభివృద్ధి అయితే ప్రస్తుతానికి చేస్తుంది. లాస్ట్ గవర్నమెంట్ చేసిన మిస్టేక్ డెవలప్మెంట్ లేక, అంటే నాకు తెలిసి విద్యార్థులైనా ఉద్యోగులైనా సరే కొంచెం వెనకబడ్డారు ఓట్లు వేయడానికి.
ఉచితంగా 3 సిలిండర్లు అనే పథకం ప్రవేశపెట్టారు పేదలకు, మంచిదేనంటారా?
అది మంచిదేనండి పేదలకైతే. ఎందుకంటే ఇప్పటికీ చూస్తున్నప్పుడు మాది పల్లెటూరే, మేము ఇంకా కర్రల పొయ్యిల మీద వండుతున్నాం. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం గ్యాస్ సిలిండర్లు వస్తే వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది. మెయిన్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బాగుంటుందండి ఈ పథకం. డబ్బున్న వాళ్ళు ఎలాగా కొనుక్కోగలరు, 1500 ఇచ్చి సిలిండర్, మామూలు పేదవాళ్ళు కొనుక్కోలేరు కదా.